Junior ఎన్టీఆర్కి భారీ ఆఫర్ ఇచ్చారట కొడాలి నాని. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి ఇప్పటి వరకు రాలేదు. సో జూనియర్ ఎన్టీఆర్ వస్తారని కూడా తెలియదు. ప్రస్తుతం వీటికి సంబంధించినటువంటి విషయంలో ఎక్కడైనా సరే భారీగా అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ వస్తారు, ప్రచారం చేస్తారు, తెలుగుదేశం పార్టీ విజయానికి ఆయనే కారకులవుతారు అంటూ రకరకాల కామెంట్స్ అయితే వస్తూ ఉంటుంది. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయాల మేరకు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది మరి అంతగా పాసిబిలిటీ అయితే లేదని, ఎన్టీఆర్ అసలు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోకి రారని ఇప్పటికే చాలా రకాల వార్తలు వినిపించాయి. సో వైసీపీలో ఉన్నటువంటి కొడాలి నాని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో భారీగా ఆఫర్ ఇచ్చారట. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి రావాలని, అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు ఆటోమేటిక్గా మీకే వస్తాయని సో జూనియర్ ఎన్టీఆర్కి ఆయన భారీగా ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో తారక్కి సంబంధించి ఈ విధంగా ఆఫర్ ఇవ్వడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే సరే రాజకీయానికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే కొడాలి నానితో కలిసి మరి రకరకాల డిస్కషన్స్ కూడా చేస్తున్నారని కూడా ఒక ఇంటర్నల్ వార్త. ఎందుకంటే కొడాలి నానికి అలాగే ఎన్టీఆర్కి మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. ఈ నేపథ్యంలో కొడాలి నానితో జూనియర్ ఎన్టీఆర్ ఏ విధంగా మరి సంయమనం పాటించి రాజకీయాల్లోకి వస్తారు? నిజంగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని వీడి రాజకీయాల్లోకి మరి ఖచ్చితంగా కొడాలి నాని పిలుపు మేరకు వైసీపీలోకి ఎన్టీఆర్ వెళతారా అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు.